ఉత్సవ కమిటీ నుండి తెలంగాణ రాష్ట్రంలో చెట్టుని పుట్టని ప్రతి ఒక్కదాన్ని పూజించే గొప్ప సంస్కృతి అయినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మనం నేటి నుంచి శ్రావణ మాసానికి ఎంటర్ అయిపోయాము అంటే తెలంగాణలో మన మానుకోట జిల్లాలో ఎస్పెషల్లీ ఉమ్మడి వరంగల్లో మనము శ్రావణ మాసంలో బోనాల పండని అంగరంగ వైభవంగా చేసుకుంటాము అందులో మనం మన పద్ధతులతోనే పాటించాలని చెప్పి ఒక దృక్పథంతో మానుకోట హిందూ ఉత్సవ కమిటీ ద్వారా మేమందరం కూడా హలాల్ని నిషేధిస్తూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారితో కలిసి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నాము ఇప్పటి నుంచి మన సనాతన ధర్మంలో హిందువుల యొక్క పద్దతి హిందువుల యొక్క సంస్కృతిని మాత్రమే పాటించాలి పరమతస్తులు అన్య మతస్థులు ఎవరొచ్చి ఇక్కడ కట్ చేసినా కూడా దాన్ని నిషేధించాలని చెప్పి కోరుకుంటున్నాము అలాగే హైందవ బిడ్డలు కూడా ప్రతి ఒక్కరు వచ్చి కూడా మన పద్దతిలో జట్కా మరియు మృగాలు మాత్రమే చేయాలి ఎంగిలి కోడును ఎంగిలి ప్రసాదాన్ని మన దేవి దేవతలకు పెట్టి వాటి పాపాన్ని మనం మూట కట్టుకోవద్దని చెప్పి కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము హెచ్చరిస్తున్నాము ఎవరైనా సరే వచ్చి ఇక్కడ ముత్యాలమ్మ గుడి దగ్గర గాని హలాల్ చేసినతో వాటిపైన కఠిన చర్యలు చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి డిమాండ్ చేస్తున్నాము ప్రతి ఒక్క హిందూ బిడ్డ కూడా మన పద్దతి మన సంస్కృతి మన పద్దతి ధోరణిలోనే ఇక్కడ చెట్ట మాంసాన్ని మాత్రమే అమ్మవారికి సమర్పించాలని చెప్పి కోరుకుంటున్నాము జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జయ శ్రీరామ్ జైరామ్ జై శ్రీరామ్ జైరామ్ జై శ్రీరామ్మ ఆలయ కమిటీ రేపు ఈ రోజు నుంచి బోనాల పండుగ అనేది స్టార్ట్ అవుతుంది శ్రావణ మాసం మొత్తం నిత్యాలమ్మ పండుగను మన మహుబాల్ పట్టణంలో అంగరంగ వైభవంగా చేసుకుంటాం ఈ పండుగ చేసుకునే సందర్భంలో మన సాంప్రదాయాన్ని సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు మన హిందూ పరిరక్షణ కమిటీ వారి తరఫున మరియు ఆలయ కమిటీ ద్వారా ధరన ఇక్కడ హలాలను నిషేధించడం జరుగుతున్నది ఇట్లా ఇట్లా హలాలను ఎవరు చేసినా వారిపై చట్టరీత్యా నిర్ణయం తీసుకోబడదు అదేవిధంగా ఈ రోజు నుంచి పునాలు స్టార్ట్ అవుతున్నాయి కనుక ఇక్కడ ఏర్పాటు చేసిన రింగును మహబ్బాద్ మౌంటైన్ మౌంటైన్ ను మహబాద్ మున్సిపాలిటీ వారిని తీసేయాలని కోరుతున్నాం ఒకవేళ వారు తీసేయొచ్చు ఆదివారం నుంచి ప్రత్యక్ష పద్ధతిలో ధర్నాలు చేయడానికి కానీ ప్రత్యక్ష పద్ధతిలో నిరసన తెలపడానికి కానీ ఈ ఆలయ కమిటీ కానీ విందు పరిరక్షణ కమిటీ కానీ ముందుండి ముందుండి ఇట్లాంటి కార్యక్రమాలను చేస్తాం ఈ దీన్ని మహాబాద్ మున్సిపాలిటీ వారు కానీ మున్సిపాలిటీ వారికి ముఖ్యంగా చెప్పేది ఇది చాలా ఇరికైన స్థలము ఇది పురాతనమైన స్థలాన్ని కనుక ఇది కాపాడడానికి కోరుకుంటూ ఈ ఆలయ పరీక్షణ కోసం అందరూ తోడ్పాటు వారిని కోరుకుంటూ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్